జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము 13వ శ్లోకము. ఓం ఇతి ఏకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మాం అనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నన్ను ఆశ్రయించి ఆత్మసాక్షాత్కారము అనే ఫలమును పొందవలసినటువంటి వారు చేయవలసిన ఉపాసనా విధానాన్ని చెబుతూ ఉన్నాను, విను. ఆత్మసాక్షాత్కారము పొందాలి అని అనుకునేటటువంటి వారు వారి శరీరాన్ని విడిచేటప్పుడు నన్నే ధ్యానము చేస్తూ ఉండాలి. ఎట్లా అంటే ఓం అని ఉచ్చరిస్తూ నన్ను ధ్యానం చేయాలి. ఈ ఓం అనేటటువంటి ఏకాక్షరం, ఇది ఒకే అక్షరం, ఇది నా గురించే తెలియచేస్తుంది, నన్నే బోధిస్తుంది. నన్ను పిలవాలంటే ఓం అని అనొచ్చు. అట్లా పరమాత్మనైనటువంటి పరబ్రహ్మనైనటువంటి నన్ను బోధించే ఓం అనే ఏకాక్షరాన్ని ఉచ్చరిస్తూ నన్ను ధ్యానము చేస్తూ ఎవరెవరైతే శరీరాన్ని విడిచేస్తారో అట్లాంటి వారు తప్పనిసరిగా అర్చిరాది మార్గములో వెళ్ళి నాతో సమానమైనటువంటి శుద్ధ ఆత్మస్వరూపము, నాతో సమానమైన ఆకారము కలిగిన శుద్ధ ఆత్మస్వరూపాన్ని పొందుతారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తానే పరబ్రహ్మ అని, తానే పరమాత్మ అని తనను బోధించేటటువంటిదే ఓం అనే ఏకాక్షరము అని, ఓం అని అన్నప్పుడల్లా శ్రీకృష్ణ భగవానుడినే స్మరించాలి అని చెబుతూ ఈ రకమైనటువంటి సాధన జీవితకాలమంతా చేస్తూ, అంటే ఓంకారమును ఉచ్చరిస్తూ పరమాత్మను శ్రీకృష్ణ భగవానుడిని శ్రీమన్నారాయణుడిని ధ్యానము చేస్తూ ఉంటే జీవితకాలమంతా చేసినటువంటి అభ్యాస ప్రభావము చేత శరీరాన్ని విడిచే సమయములో కూడా ఓంకారమును ఉచ్చరిస్తూ నన్నే స్మరిస్తారు. ఆ రకమైనటువంటి స్మరణ సాగటము వలన వారు తప్పనిసరిగా తనతో సమానమైనటువంటి శుద్ధాత్మస్వరూపాన్ని, ఆత్మసాక్షాత్కారాన్ని పొందుతారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మసాక్షాత్కారము పొందాలి అనుకునేటటువంటి వారికి కావలసిన ఉపాసనా విధానాన్ని స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఓం అనేటటువంటి ఏకాక్షరము కేవలము శ్రీమన్నారాయణుడిని, శ్రీకృష్ణుడిని మాత్రమే బోధిస్తుంది అని భగవదుపదేశము ద్వారా స్పష్టముగా తెలుసుకుంటూ దానినే జ్ఞాపకము పెట్టుకుంటూ ఓంకారమును ఓం అన్న పద్ధతిలో మాత్రమే ఉచ్చరిస్తూ శ్రీమన్నారాయణుడిని మాత్రమే ధ్యానము చేస్తూ ఉండేటటువంటి ప్రయత్నము కొనసాగిస్తూ ఆ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మాం అనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధము 62వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నందమహారాజు బ్రాహ్మణోత్తములతో స్వస్తివాచనము చేయించి తన కుమారుడికి జాతకర్మ చేసి దేవతలను పితృదేవతలను ఆరాధన చేశాడు. ధేనూనాం నియుతే ప్రాదాత్ విప్రేభ్య సమలంకృతే. వస్త్రములతో ఆభరణములతో అలంకరింపబడినటువంటి అద్భుతమైనటువంటి 20 లక్షల గోవులను బ్రాహ్మణోత్తములకు దానమిచ్చాడు. ధాన్యరాశులను, బంగారాన్ని, వస్త్రాలను వీటన్నింటినీ దానం చేశాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కాళేన స్నాన శౌచాభ్యాం సంస్కారైః తపస ఇజ్యయా శుద్ధ్యంతి దానైః సంతుష్ట్యా ద్రవ్యాణి ఆత్మా ఆత్మవిద్యయా. కాలము వలన భూమి విశుద్ధమవుతుంది. స్నానము చేస్తే దేహము శుద్ధి అవుతుంది. శుభ్రము చేస్తే వస్తువుల యొక్క మాలిన్యము పోయి శుద్ధి అవుతాయి. సంస్కారము వలన జన్మశుద్ధి అవుతుంది. తపస్సు చేస్తే అంటే నిగ్రహ పరచటము వలన ఇంద్రియాలు శుద్ధి అవుతాయి.
పూజలో వినియోగించటం వలన, బ్రాహ్మణులకు దానము ఇవ్వటము వలన ద్రవ్యము శుద్ధి అవుతుంది. అంతేకాకుండా సంతోషంగా ఉండటము వలన మనస్సు శుద్ధి అవుతుంది. శ్రీకృష్ణ భగవానుడి యందు భక్తి కలిగి ఉండటం వలన ఆత్మశుద్ధి కలుగుతుంది. ఓ పరీక్షిన్నరేంద్ర, అయితే వ్రేపల్లెలో ఇక దుందుభులు మొరసే గాయక సందోహము పాడే సూత సముదాయములతో వందిజనులు కీర్తించిరి. బ్రాహ్మణులంతా వేద ఆశీర్వచనములు చేస్తూ ఉన్నారు నందుని యొక్క భవనములో. గాయకులు అద్భుతముగా గానము చేస్తూ ఉన్నారు. దుందుబులు మ్రోగుతూ ఉన్నాయి. ఇండ్లు వీధులు ఆ నందవ్రజములో అన్నీ అలంకరింపబడి ఉన్నాయి. నందమహారాజుకు కుమారుడు పుట్టాడు కనుక అంటూ శ్రీ శుకయోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము 13వ శ్లోకము. ఓం ఇతి ఏకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మాం అనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.